అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు కీర్తిశేషులు శ్రీ బి.కృష్ణ గారి 4వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నిత్యావసర సరుకులు అందిస్తా ఉన్నారు. మరి కీర్తిశేషులు బి.కృష్ణ గారు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈ రోజు బి.కృష్ణ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మరి వారి సతీమణి గారు బి లత గారు మరియు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆశ్రమం గురించి తెలుసుకొని మరి యొక్క 150 మంది మానసిక వికలాంగుల కోసం మరి 3 పూటల భోజన సదుపాయం కోసం మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క నిత్యావసర సరుకులన్నీ కూడా అందించి ఎంతో మానవత్వం చాటుతున్నారు. కాబట్టి మరి బి.కృష్ణ గారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులకి కృష్ణ గారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, మరి నిజంగా రోడ్డు మీద మానసికంగా మరి తమ పేరు తమ ఊరు తెలియని పరిస్థితిలో తిరుగుతున్నటువంటి మరి అలాంటి మానసిక వికలాంగులను తీసుకొచ్చి Matrudevobhava అనాథాశ్రమం చేస్తున్న సేవ కార్యక్రమాలను గుర్తించి మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ఈ యొక్క కుటుంబ సభ్యులకి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించండి. Thank you.